Hi friends, welcome to my channel అండి, ఆగిరిపల్లి రుచులండి. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం స్పెషల్ వచ్చేసి జున్ను అండి. జున్నుపాలు లేకుండా జున్ను అయితే ప్రిపేర్ చేసేసుకుందామండి. అది ఎలాగో నా స్టైల్లో అయితే చూసేసుకోండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండేలాగైతే నేనైతే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను ఫ్రెండ్స్. ముందైతే ఒక బౌల్ అయితే తీసేసుకోండి. అందులోకి అయితే హాఫ్ లీటర్ పాలు అయితే యాడ్ చేసేసుకుందామండి. పాలు వచ్చేసి నేనైతే గోల్డ్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. గోల్డ్ ప్యాకెట్ అయితే ఎందుకంటే థిక్గా ఉంటుందండి, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. దీనిలో క్రీమ్ ఉంటుందండి, అందుకే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా ఇదైతే తీసేసుకున్న తర్వాత మనకైతే జున్ను పౌడర్ అయితే మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. ఇదైతే కామధేను జున్ను ప్యాకెట్ అనమాట. ఇదైతే సూపర్ ఉంటుందండి, పాల పౌడర్ అనమాట. అయితే ఇదైతే యాడ్ చేసేసుకుందామండి. ఇదే ఇది వచ్చేసి వంద గ్రాముల ప్యాకెట్ అండి. వంద గ్రాముల ప్యాకెట్కి హాఫ్ లీటర్ పాలు అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ప్యాకెట్ మీద కూడా రాసే పెట్టి ఉంటుందండి. ఇంకా అయితే ఇలాగైతే ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలండి. అసలు ఉండ అనేది ఉండకూడదండి. చక్కగా పాలల్లో మొత్తం మెల్ట్ అయిపోయి ఉండాలన్నమాట. అప్పుడే టేస్టీగా పర్ఫెక్ట్గా అయితే కుదిరిద్దండి. అసలు ఎంత టేస్ట్ ఉంటుందండి. మనకి జున్ను పాలు అవైలబుల్గా ఉండవు కదండి ఎప్పుడు కూడాను. అందుకని ఇది తెచ్చుకుంటే సూపర్గా అంటే సూపర్ టేస్టీ. మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తినొచ్చండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు. మనకు కావాల్సినప్పుడల్లా అయితే జున్ను పాలు అయితే దొరకవు కదండి. ఇలా తెచ్చి పెట్టేసుకుంటే ఎప్పుడంటే అప్పుడే జున్ను ఇంకా అనమాట ఇంట్లోనే. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా అవన్నీ కలిపి పాలు పౌడర్ మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇంకా పావు కేజీ బెల్లం అయితే సరిపోతుందండి. ఇంకా బెల్లం కూడా చక్కగా కలిపేసుకోవాలండి. ఇలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుందండి. అసలు పిల్లలైతే ఎంత ఇష్టంగా తింటారండి, అసలు సూపర్ టేస్ట్ అనమాట. అసలు ఎంత బాగుంటుందంటే. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఇదంతా కలిసిపోయింది కదండి. ఇప్పుడైతే ఇదైతే నేనైతే ప్లాస్టిక్ దాంట్లో కదండి కలిపేసుకున్నాను. ప్లాస్టిక్ దాంట్లో అయితే మనమైతే కుక్ చేసుకోవడానికి కుదరదు కాబట్టి ఇప్పుడైతే స్టీల్ దాంట్లోకి అయితే ట్రాన్స్లేషన్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి మనమైతే మిరియాలండి, మిరియాలు కూడా చక్కగా పౌడర్ చేసేసుకుందామండి. మిరియాలు కంపల్సరీ అండి దీంట్లోకి అయితే. మిరియాలు వేసుకుంటేనే టేస్ట్ అనేది జున్ను పాలు టేస్ట్ అనేది వస్తుంది అనమాట, లేకపోతే బాగోదు అసలు. మిరియాలు ఇలాగ దంచేసి వేసేసుకోండి. అలాగే నాలుగైదు యాలుక్కాయలు కూడా ఇలాగైతే పౌడర్ చేసేసుకొని రెండు కలిసేలాగైతే ఒకసారి అయితే కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనమైతే డబల్ బాయిల్ చేసుకోవాలండి. డైరెక్ట్గా పొయ్యి మీద అస్సలు పెట్టకండి, అప్పుడు బాగోవన్నమాట, విరిగిపోతాయి. ఇంకా ఇలాగైతే మాడిపోతాయి కూడాను. ఇంకా ఇలా పెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే ఒక ఒక డెక్ష ఇది ఒక దబ్బర అయితే తీసేసుకోండి ఫ్రెండ్స్. దాంట్లోకి అయితే వాటర్ అయితే పోసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం కలిపి ప్రిపేర్ చేసుకున్న గిన్నె అయితే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇలా పెట్టేసుకొని మళ్ళీ దాని మీద మూత అయితే పెట్టేసుకోండి. ఇంకా ఇలాగైతే కుక్ అవ్వాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మనం చూసినట్టయితే చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా కుక్ అయిపోయినట్టేనండి. ఇంకా దీంట్లోకి అయితే ఒక ఫోక్ అయితే గుచ్చి చూద్దామండి. ఫోక్ అయితే తగలకుండా ఉందంటే ఇంకా మనకి ప్రిపేర్ అయిపోయింది అన్నమాట, ఇంకా గట్టి పడిపోయినట్టే. ఓకేనా? అసలు ఫోక్కి ఏ మాత్రం తగలలేదు చూసారా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మనకైతే రెడీ అయిపోయిందండి. ఇంకైతే ఆఫ్ చేసేసుకొని దించేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకొని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటే, ఇంకా నేనైతే నైట్ అయితే చేసేసుకుని పెట్టేసుకున్నాను. మార్నింగ్ అయితే చూస్తే ఎంత బాగుందండి, ఎంత గట్టిగా ఉందంటే చూసారు కదా ఫ్రెండ్స్, అసలు తినేయాలనిపిస్తుందండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. జున్ను తినే వాళ్ళకైతే ఇదైతే దీని టేస్ట్ అయితే తెలిసిపోయిద్ది అనమాట, అంత టేస్ట్ ఉంటుందండి. అస్సలు ఏమాత్రం తిన. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ని కూడా ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ దాకా మీ దాకా వస్తుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే జున్ను అయితే ఎలాగైతే ప్రిపేర్ చేసేసుకున్నాం కదండి. Thank you for watching friends.